ఇప్పుడు ప్రజ ప్రస్తుత కాలంలో మరలా కరోనా కేసులు విజృంభిస్తూ ఉన్నాయి. కరోనా కేసులు దేశవ్యాప్తంగా అన్ని ప్రమాదకరమైన సూచికలను డంకా మోగిస్తూ ఉన్న సమయంలో మన రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమై వైద్య ఆరోగ్య శాఖని అప్రమత్తం చేశాయి. ఇప్పుడు జేఎన్ వన్ అనే వైరస్ వేరియంట్ మనకి ఇప్పుడు ప్ర ప్రమాదకరంగా మారుతూ ఉంది. దీనివల్ల ముఖ్యంగా జలుబు, దగ్గు, జ్వరం, హై గ్రేడ్ ఫీవర్ లాంటివి వస్తూ ఉన్నాయి. ఈ ప్రమాదకరమైన లక్షణాలు కనబడ్డప్పుడు వెంటనే వైద్య సలహాలు, సూచనలు తీసుకోండి. దీనితో పాటుగా ఈ కొత్త వేరియంట్ వల్ల కొన్ని కడుపులో ఇన్ఫెక్షన్ లాంటివి కూడా కలుగజేస్తూ ఉన్నాయి. ఇది కూడా కడుపు నొప్పి కానీ, జ్వరం కానీ, జలుబు కానీ, అలసటగా కానీ ఎలాంటి లక్షణాలైనా కనబడ్డప్పుడు ప్రజలు దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలను సందర్శించండి. ప్రభుత్వ వైద్యుల సలహా మేరకు కోవిడ్ పరీక్షలు నిర్వ నిర్వహిస్తున్నారు ప్రభుత్వ వైద్యశాలల్లో. అక్కడ కావాల్సిన వైద్య సదుపాయాలన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మన పొదిలి ప్రభుత్వ వైద్యశాలలో మనకు కావాల్సిన వెంటిలేటర్స్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ, ఆక్సిజన్ కాంట కాన్సన్ట్రేటర్స్ కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి. వాటికి తగినట్టుగా మనకి సపరేట్గా వార్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫీవర్ కేసులు, కొద్దిగా అనుమానిత కేసులని సపరేట్గా వైపీ ఓపీ విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాల మేరకు ఈ విధంగా మనం అందరం కలిసి ఈ మహమ్మారి నుంచి మనం విజయం పొంది ఆరోగ్యవంతులంగా ఉండాలని, ఆ ఎటువంటి ప్రమాదకరమైనటువంటి ఇబ్బందులు మన కుటుంబాల్లో జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలి. శుభ్రత పాటించండి. జలుబు, దగ్గు దూరంగా ఉన్నవాళ్ళు మాస్క్ ధరించండి. సామాజిక దూరాన్ని కొద్దిగా పాటిస్తే మనం లాక్డౌన్ లాంటి భయంకరమైన పరిస్థితులను ఎదుర్కోకుండా మనం తగిన జాగ్రత్తలు తీసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని జలుబు, దగ్గు, జ్వరం, ఆయాసం, కడుపు నొప్పి లాంటి లక్షణాలు ఏమైనా కనబడ్డప్పుడు వెంటనే వైద్య సలహాలు తీసుకొని తగిన మందులు వాడినప్పుడు మనకి ప్రమాదకరమైన స్థాయి లేకుండా నివారించుకోగలుగుతామని తెలియజేసుకుంటున్నాం.